ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ వివరణలోని 651 నామం నుంచి మనము విందాము. ఎవరైతే ఈ 650 నామాలు వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. అయితే చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే వింటున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని విన్నారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియోని కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. లైక్ చేస్తే ఎవరైతే ఇంకా ఈ నామాల గురించి వివరణ వినాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా సజెషన్ అయితే వెళ్తుంది. మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో అయితే తెలియజేయండి. అలాగే షేర్ కూడా చేయండి. మీ కుటుంబ సభ్యులకి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేస్తే ఈ వివరణ అయితే అందరూ వింటారు కదా. వినాల ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకైతే మనము హెల్ప్ చేసినట్టయితే ఉంటుంది కదా. తర్వాత మనము 651 నామం నుంచి అయితే మనము విందాము. 651 నామము విజ్ఞాత్రి. ఇది 3 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు విజ్ఞాత్ర్యై నమః అని చెప్పాలి. విజ్ఞాత్రి అంటే విజ్ఞానమును కలిగించునది అని అర్థం. విజ్ఞాత అంటే విజ్ఞానము కలవాడు అని అర్థమైతే, విజ్ఞాత్రి అంటే ఆ విజ్ఞానమును కలిగించునది అని అర్థం. అంటే జ్ఞాన శక్తి స్వరూపిణి అని అర్థం అనమాట. మనలోని నరుడు విజ్ఞాత అయితే ఆ విజ్ఞాతకు ఉన్న దాన్ని విజ్ఞానము అంటారు. ఈ రెండింటిని అంటే విజ్ఞతను విజ్ఞానాన్ని కలిగి ఉన్న దాన్ని కూడా విజ్ఞాత్రి అంటారు. అంటే తెలియబడేది విజ్ఞానము, తెలుసుకునేవాడు విజ్ఞాత, తెలియజెప్పేది విజ్ఞాత్రి అన్నమాట. విజ్ఞానమును కలిగించినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 652 నామము వేద్యవర్జిత. ఇది 5 అక్షరాల నామం. ఈ నామం తమకు నమస్కరించేటప్పుడు వేద్య వర్జితాయే నమః అని చెప్పాలి. వేద్య అంటే తెలుసుకొనబడునది అని అర్థం. వర్జిత అంటే లేనిది. తెలుసుకొనవలసిన విషయాలు తెలుసుకోబడినవి మనకు ఉంటాయి, కానీ అమ్మవారికి ఉండవు. ముందు చెప్పిన విజ్ఞాత్రి నామ ప్రకారము అన్ని విషయాలు మనందరికీ చెప్పే స్థితిలో ఉండేదే అమ్మవారు. అలాంటి అమ్మవారికి తెలుసుకోవలసిన విషయాలంటూ ఉండవు అని అర్థంలోని ఈ నామము చెప్పబడింది. తెలుసుకొనబడవలసినవి ఏమీ లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 653 నామము యోగిని. ఇది 3 అక్షరాల నామం. ఈ నామంతో మన అమ్మవారికి నమస్కరించేటప్పుడు యోగిని నమః అని చెప్పాలి. యోగిని అంటే యోగముతో కూడి ఉన్నది అని అర్థం. యోగి అనే పులింగ పదానికి యోగిని అనేది స్త్రీలింగ పదము అవుతుంది. జీవేశ్వర సర్వేశ్వరుల కలయిక విషయమే యోగం. జ్ఞాన జ్ఞాతృ జ్ఞేయముల ఏకత్వ భావనయే యోగము అని చెప్పబడును. ఎంతో దీక్ష శ్రద్ధ ఉంటేనే గాని ఈ యోగము కుదరదు. అంటే ఈ నామము దీక్షకు శ్రద్ధకు సంబంధించిన శిక్షణను ఇచ్చే అమ్మవారి నామాన్ని ఇస్తుంది. యోగాభ్యాసం చేసే వారిలో ఈ యోగాభ్యాసాన్ని వదలకుండా ఆ చేసే వారిని అదే విధంగా కొనసాగించేటట్లు చేసే శక్తిని యోగిని అంటారు. యోగ సంబంధమైనది అని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత 650 నామము యోగద. ఇది 3 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు యోగదాయే నమః అని చెప్పాలి. యోగద అంటే యోగమును ఇచ్చునది అని అర్థం. యోగం అంటే ప్రధానంగా కలయిక అని అర్థం. అంటే జీవేశ్వర సర్వేశ్వర ఐక్య స్థితిని యోగము అంటారు. ఈ స్థితి సిద్ధించాలంటే ఎన్నో రకాల పద్ధతులు ఉన్నాయి. వాటన్నింటినీ వివిధ యోగ పద్ధతులుగా చెప్తారు. భక్తి యోగము, కర్మయోగము, జ్ఞాన యోగము, రాజయోగము మొదలైనవన్నీ ఈ వివిధ యోగ పద్ధతుల్లోకే వస్తాయి. ఈ శ్రీ విద్యకు సంబంధించిన కుండలిని యోగం కూడా ఈ యోగ పద్ధతుల్లో విశేషమైనది. విశేషమనగా ఆచరింపబడేది అని అర్థం. ఈ యోగాన్ని ఇచ్చేది ఈ యోగాన్ని ఇచ్చేది అని ఒక అర్థం. యోగం అంటే లేని వాటిని పొందడం, క్షేమం అంటే అలా పొందిన వాటిని రక్షించుకోగలగడం. గీతాచార్యుడుగా భగవంతుడు భక్తులకు ఈ రెండింటి విషయాల్లోనూ తన బాధ్యతను పడతానన్నాడు. యోగక్షేమం వహామ్యహం అంట. అలాగే అమ్మవారు తన భక్తులకు యోగ విషయము తాను చూసుకుంటుందని ఈ నామము చెబుతుంది. రక్షాకరి అనే నామము 317 నామము. ఈ నామము సింహానికి సంబంధించింది అనమాట. ఏ ఏ ఇంద్రియాలకు సంబంధించిన విషయాలను ఆయా ఇంద్రియాలతో జతపరిచి సమన్వయించే మహాశక్తి కూడా యోగద అని వస్తుంది. ఈ శక్తి లేకపోతే అంత అస్తవ్యస్తమే గందరగోళము అవుతుంది. వినికిడికి సంబంధించిన విషయాలను, కన్నుకు చూడవలసిన విషయాలను చెవులకు ఇలా సంబంధం కుదరని విధంగా జతపరిస్తే అంతా అస్తవ్యస్తమైపోతుంది కదా. ఇలాంటి దుష్కర పరిస్థితి రాకుండా వేటి వేటికి సంబంధించినవి వాటి వాటికే జత చేయడం కూడా యోగ ప్రక్రియ కిందకే వస్తుంది. మనలో అమ్మవారు ఇలాంటి స్థితి రాకుండా యోగిస్తుంది కాబట్టి యోగదాయి, యోగమునిచ్చినది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత 655వ నామము యోగ్య. ఇది 2 అక్షరాల నామం. ఈ నామం సంబంధించేటప్పుడు యోగ్య అంటే యోగ్యమైనది అని అర్థం. జీవితంలో ఎన్నో విధాలైన వాటిని పొందడానికి ప్రయత్నించి పొందుతారు. ఆ విధంగా పొందిన వాటిని క్రొత్తగా మొదటిసారి పొందుతున్నప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. ఇది ఒక్కటి ఉంటే చాలు జీవితానికి అనిపిస్తుంది. దాన్ని పొందే ముందు కానీ దాన్ని పొందిన తర్వాత అది పాతబడుతుంది, మోజు తీరిపోతుంది, మనసు మళ్ళీ కొత్త దాని మీదకు పోతుంది. ఇలా ఒకటి విడిచి ఒకటి పోతూ ఉన్న ఏది శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వడం లేదని గ్రహించడానికి చాలా కాలము మనకి పడుతుంది. అదృష్టం పండి ఏదో ఒక రోజు యోగంతో పరిచయం అయ్యే సాధనలో ఒక రకమైన దివ్యానుభూతిని, ఆనందాన్ని పొందడం జరుగుతుంది. అలా ఆనందం పొందిన స్థితిలోనే శాశ్వతంగా ఉండి పోవాలనిపించేటంతగా ఆ యోగానుభూతి ఉంటుంది. ఈ యోగానుభూతికి దారితీసే యోగ విధానమే యోగ్యమైనదిగా తెలుసుకోవాలి. ఇటు యోగ స్వరూపాన్ని సూచించే అమ్మవారి పేరు యోగ్య. ఇంతకంటే పొందవలసినది ఏదీ లేదు అని దాన్నే వాస్తవానికి యోగ్యమైనది అనాలి. అంతేగాని చిల్లర ఆనందాన్ని ఇచ్చే ప్రతి దాన్ని యోగ్యమైనది మనము అనుకోకూడదు. యోగ్యమైనది దివ్యమైన యోగ స్వరూపిణి అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత ఇది 656వ నామము యోగానంద. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి మనము నమస్కరించేటప్పుడు యోగానందాయే నమః అని చెప్పాలి. మనం అమ్మవారికి నమస్కరించేటప్పుడు యోగానందాయే నమః అని చెప్పాలి. యోగా అంటే యోగముల వలన పొందు అని అర్థం. ఆనంద అంటే ఆనంద స్వరూపిణి అని అర్థం. ఏ యోగం వలన దివ్యమైన ఆనందానుభూతిని, ఆనందాన్ని పొంది ఆ ఆనంద స్థితిలోనే అలా ఉండిపోవాలనిపిస్తుందో అట్టి యోగ్యమైన యోగ విధాన స్వరూపాన్ని సూచించే అమ్మవారి నామము యోగ్య అని గత నామంలో మనం చెప్పుకున్నాం. ఇందాక నామంలో ఈ విధమైన యోగ సాధనలో పొందే దివ్యమైన అనుభూతిపరమైన ఆనందాన్ని సూచించే అమ్మవారి నామమే యోగానంద. ఈ నామం కుండలి యోగ ప్రతిఫల రూపాన్ని సూచిస్తుంది. యోగ ప్రతిఫలానంద స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. తర్వాత 657వ నామము యుగంధర. ఇది 4 అక్షరాల నామము. ఈ నామంతో మన అమ్మవారికి నమస్కరించేటప్పుడు యుగంధరాయే నమః అని మనము జపించాలి. యుగం అంటే జంటను, ధర అంటే ధరించున్నది అని అర్థం. యుగం అంటే జంట అని అర్థం. ఈ జంట అనే పదము ఒక జంటనే సూచించదు. విశ్వంలో జంటలు జంటలుగా సయోధ్యగాను పరస్పర వైరుధ్యంగాను ఉండేవి చాలా ఉన్నాయి. వీటి సమన్వయ స్వరూపిణిగా అమ్మవారిని అర్థం చేసుకోవాలని ఈ నామము సూచిస్తుంది. ఉదాహరణకి తీసుకుందాము. స్థూలం సూక్ష్మము అంటే పదార్థం, ప్రజ్ఞ దేహము, ఆత్మ, సుఖము దుఃఖము, ఆనందము విషాదం, వెలుగు చీకటి, పగలు రాత్రి, జడము చైతన్యం, ఇలా అన్నమాట. ఇటువంటి జంటలతో కూడినదే సృష్టి. ఈ సృష్టి అంతా అమ్మవారు సృష్టి స్వరూపిణి కాబట్టి ఈ జంటలను తన యందు ధరించవలసిందే. అందుకని అమ్మవారు యుగంధర, జంటల సమన్వయ స్వరూపిణి అని కలియుగాదులను తన యందు ఇముడ్చుకొనిన కాలస్వరూపిణి అని, శివ శివ సమన్వయ స్వరూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 658వ నామము ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి. ఇది 16 అక్షరాల నామం. ఈ నామంతో మనం అమ్మవారిని నమస్కరించేటప్పుడు ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణ్యై నమః అని చెప్పాలి. ఇచ్ఛాశక్తి అంటే స్వేచ్ఛ సంకల్ప శక్తి, జ్ఞానశక్తి జ్ఞానకారకమైన శక్తి, క్రియాశక్తి కార్యాచరణ శక్తుల స్వరూపిణి అంటే స్వరూపంగా ఉన్నది అని అర్థం. ఏ పని జరగాలన్నా ముందు ఆ పని చేద్దామనే సంకల్ప శక్తిని ఇచ్ఛాశక్తి అంటారు. ఒంటరిగా ఉన్న శివుడు ప్రపంచంగా మారుదామనే కోరిక ఈ ఇచ్ఛాశక్తి రూపంలో పనిచేసే అమ్మవారి వలనే కలిగింది. ఏ పనినైనా ఏ విధంగా జరగాలో నిర్ణయించే శక్తి జ్ఞానశక్తి అంటారు. తను కాబోయే సృష్టి స్వరూప విశేషాలు ఎలా ఉండాలో జరిగే నిర్ణయము ఈ శివునిలో ఈ జ్ఞాన శక్తి వలనే కలుగుతుంది. కార్యాచరణ సూచించే శక్తిని క్రియాశక్తి అంటారు. ఈ క్రియాశక్తి ద్వారానే శివునిలోంచి ప్రపంచం వ్యక్తమైంది. ఈ విధంగా మూడు శక్తులకు ఆధారభూతమైంది నేపథ్యంలో ఉండి మూడింటిపై ఆధిపత్యం వహిస్తూ మూడింటిని సమన్వయించే శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని సూచించేదే ఈ నామం అన్నమాట. ఈ శ్రీచక్రం బిందుకు దగ్గరలో ఉండే త్రిభుజ కోణాల వద్ద ఈ మూడు శక్తులను సూచించే దేవతలే కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తుల సమన్వయ శక్తి స్వరూపిణి అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 659వ నామము సర్వాధార. ఇది 4 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సర్వాధారాయే నమః అని చెప్పాలి. గ్రహతారక గోళాదులతో ఉండే విశ్వంలో ఈ గ్రహాల తత్వాలు తారకల తత్వాలు ఏమీ మారకుండా, వాటి గమనాల మధ్య విధ్వంసక మార్పులు ఏమీ లేకుండా అత్యంత నిశితమైన నిపుణమైన పర్యవేక్షణలో తిన్నగా నడుపుకుంటూ ఈ విశ్వ నిర్వహణ కార్యక్రమాలన్నింటికీ మూల నియంత్రణాశక్తిగా ఉన్నది కాబట్టి అమ్మవారు సర్వాధార అయింది.
పైనున్న స్వాధిష్టానాది శక్తి కేంద్రాలన్నింటికీ మూలాధారమే ఆధారం. పృథ్వీతత్వమైన మూలాధారంతో అన్ని ఇమిడి ఉంటాయి. అటువంటి మూలాధారాధిష్టాన దేవతగా అమ్మవారిని సర్వాధార అనవచ్చును. మిగిలిన గ్రహాలకు మన భూమి మీద ఉన్నంత పృథ్వీతత్వం లేదు, పృథ్వీ తత్వము లేదు. అందుకే మన భూమిని పృథ్వీ అన్నారు. పురుష సూక్తం కూడా పద్భ్యాం భూమి అని చెప్పింది. పద్భ్యాం భూమి అని చెప్పింది. అంటే మనిషి నిలబడ్డానికి పాదాలు ఎలా ఆధారమో విశ్వానికి, ఈ విశ్వమంతటికీ కూడా భూమి రూపంలో ఉండే అమ్మవారు అలా ఆధారం అని చెప్పుకోవచ్చును. మూలా నక్షత్రం ఈ సౌర కుటుంబాన్నింటికి ఇరుసు కేంద్రం లాంటిది. అందుకే దాన్ని చూసి మనలో పృథ్వీతత్వాన్ని నిర్ణయించే, నియంత్రించే శక్తిని మూలాధారమని పేరు పెట్టారు. అన్నింటికీ ఆధారమైనది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 660 నామము సుప్రతిష్ఠ. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారిని నమస్కరించేటప్పుడు సుప్రతిష్ఠాయే నమః అని చెప్పాలి. సు అంటే చక్కగా, ప్రతిష్ఠ అంటే స్థాపించుకొనున్నది అనర్థం. పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న వారు సమాజంలో బాగా సుప్రతిష్ఠులు అవుతారు. అలాగే మన్వంతరాలు కల్పాలు మారిన తిరుగులేని సమర్థవంతమైన తన జగత్ పరిపాలన పటిమతో ఈ విశ్వంలో సుస్థిరంగా సుప్రతిష్ఠురాలైంది కాబట్టి అమ్మవారు సుప్రతిష్ఠ అయింది. సృష్టి నిండా అమ్మవారు లేదా అమ్మవారి నిండా సృష్టి ఉంటే అమ్మవారు సుప్రతిష్ఠ అన్న నామము, ఈ నామం పూర్తిగా అర్థవంతం అవుతుంది. అయితే అమ్మవారి నిండా సృష్టి ఉండి అనడమే ఎక్కువ ఔచిత్యం. ఎందుకంటే భగవద్గీతలో నత్వహంతేషు తేమయి అన్నాడు గీతాచార్యుడు. అన్నింటి అందు నేను ఉండడం కాదు, నాయందు అన్నీ ఉన్నాయి అని అర్థం. మనకు కనబడేది వేరు, అక్కడ ఉండేది వేరుగా ఉంటుంది ఒక్కొక్కప్పుడు. అలా ఉన్నట్లు అనిపించడాన్ని మాయ అంటారు. ఈ మాయను పూర్తిగా సృష్టి ప్రణాళికలో ఎత్తేస్తే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది. కానీ ఇది ఏ మాత్రం వీలు కాదు. మాయ లేని సృష్టి లేదు. మాయను తీసేయడం ఎవరు తరము కాదు. ఈ నామనుష్ఠ అనే అక్షరం వేదాల్లో ఒక మంత్రాక్షరంగా చెప్పబడింది. ఈ ఇష్ట మంత్రాన్ని బృహన్నిమాయ జమదగ్ని దత్త అంటారు. ఈ మంత్రాన్ని జమదగ్ని దత్త అంటారు. ఈ మంత్రాన్ని జమదగ్ని కూతురైన సరస్వతి అని కూడా అంటారు. అసలు సరస్వతి బృహస్పతి కూతురు. ఈ అసలు సరస్వతి అంగీరసుల ఆడపడుచు భృగువుల కోడలు తెల్లగా ఉంటుంది. అంటే సర్వశుక్లా సరస్వతి అనమాట. జమదగ్ని కూతురైన సరస్వతి భృగువుల ఆడపడుచు అంగీరసుల కోడలు అవుతుంది. ఈమె నీలంగా ఉంటుంది. భృగువులు వెలుగులకు కేంద్రం లాంటివి వాళ్ళనమాట. అంగిరసులు శబ్దాలకు కేంద్రం లాంటి వాళ్ళు. వెలుగు కనబడుతుంది, అందుకని భృగువుల సరస్వతి తెలుపు శబ్దము కనబడదు. అందుకని అంగీరస సరస్వతి నీలం నలుపు అంటే భృగువుల రూప వైభవాలకు అంగీరసులు శబ్ద వైభవాలకు సంబంధించిన వారన్నమాట. ఈ నీల సరస్వతి బీజాక్షరాన్ని స్టా అంటారు. అసలు సరస్వతి బీజాక్షరాన్ని ఐం అంటారు. జమదగ్ని దత్తమైన ఈ నీల సరస్వతి బీజాక్షరాన్ని జమదగ్ని భార్య అయిన రేణుకా మంత్రంగా చెప్తారు. సుప్రతిష్ఠ అనే నామానికి స్టా వైపుకు చక్కగా ఉచ్చారణ తెచ్చుకోండి అనే సూచన ఉన్నట్లు కొందరు మంత్రశాస్త్రజ్ఞులు చెప్తారు. ఎవరైనా వాకును దిగ్బంధం చేస్తే ఈ ష్ఠ అనే మంత్రం దానికి విరుడుగా పనిచేసి ఈ ఆ దిగ్బంధనాన్ని తీసేయగలదు. విశ్వామిత్రుడు ఒక కుర్రవానికి వాగ్బంధం చేస్తే వశిష్ఠుడు ఈ రేణుకా మంత్రమైన ష్ఠతోనే తీసేశాడు. సు ప్లస్ ప్రతి ప్లస్ ష్ట అని నామాన్ని విడదీస్తే సు చక్కగా ప్రతి ప్రతిగా అంటే విగురుడిగా పనిచేసే ష్ట ష్ట అనే మంత్రం అనే అర్థం కూడా నిగూఢంగా ఈ నామంలో ఉందన్నమాట. శుక్ల సరస్వతి బీజాక్షరమైన ఐన్లో ఆ ప్లస్ ఏ ప్లస్ ఎం ఉంటాయి. ఏ ప్లస్ అంటే ఆ ప్లస్ ఈ కాబట్టి ఆయములో ఆ ప్లస్ ఆ ప్లస్ ఈ ప్లస్ ఎం ఉంటాయి. అంటే మూడు అచ్చులు ఒక హల్లు ఉంటాయి. సరిగ్గా దీనికి వ్యతిరేకంగా నీల సరస్వతి బీజాక్షరమైన స్టాలో ష్ ప్లస్ ట్ ప్లస్ ఆ ఉంటాయి. ట్ is equal to ట్ ప్లస్ హ కాబట్టి స్టాలో ష్ ప్లస్ ష్ ప్లస్ ట్ ప్లస్ హ ప్లస్ ఆ ఉంటాయి. అంటే మూడు హల్లులు ఒక హచ్చు ఉంటాయి. అందుకే వాగ్భబీజమైన ఐం బంధింపబడితే ఈ ఇష్టా బీజాక్షరం దానికి ప్రతి మంత్రంగా అంటే విరుగుడు మంత్రంగా పనిచేసి వాగ్బంధాన్ని తీసేస్తుంది. ఒకరి అమ్మాయిని ఇంకొకరికి అబ్బాయికి, వాళ్ళ అమ్మాయిని వీళ్ళ అబ్బాయికి పెళ్లి చేసుకుని బియ్యం పొందితే ఒక అమ్మాయి నిరాదరింపబడితే రెండో అమ్మాయి ద్వారా అది పరిష్కరించవచ్చు. సరిగ్గా అలాంటిదే ఈ తెల్ల సరస్వతి నీల సరస్వతి విషయము అని అర్థం చేసుకోవచ్చు. ఈ మంత్రము సిద్ధించాలంటే హృదయంలో షిమ్, కంఠంలో ఠమ్ ధ్యానం చేయాలి. బృహన్నిమాయ జమదగ్ని దత్తానిష్ట నిష్ట అని చెప్పాలి. గోమంత్రాన్ని స్వేదనం చేస్తే వచ్చే లవణాన్ని సరస్వతి ఆకుని కలిపి చూర్ణం చేసి హోమం చేయాలి. మోగ చెమిటి వారల విషయంలో కూడా ఈ మంత్రాన్ని ఉపయోగించవచ్చు. చక్కగా స్థాపించుకున్నది అని ఈ నామానికి అర్థము. చక్కగా విరుడుగా పనిచేసే ష్టా మంత్రమును కూడి ఉన్నది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 661వ నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. నేను చెప్పిన ఈ సమాచారం మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓం శ్రీ మాత్రే నమః.